హలో అండి, welcome back to our channel. ఈ వీడియో ఏంటంటే మేము లాస్ట్ మంత్ జూన్లో లాస్ట్ వీక్లో మేము శ్రీశైలం వెళ్ళామండి. సో దానికి సంబంధించిన వ్లాగ్ ఇది. సో మేము మొత్తం టూ డేస్ ట్రిప్ వెళ్ళామండి. సో ఆ టూ డేస్లో మేము శ్రీశైలంలో ఏమేమి చూసాము అండ్ ఎవరైనా వెళ్తే ఏమేమి చూడొచ్చు అనేది ఒక ఐడియా వస్తుంది ఈ వీడియో చూస్తే. ఇందులో శ్రీశైలంలో మేము కవర్ చేయని కూడా చాలానే ఉన్నాయి, బట్ మేము కవర్ చేసినంత వరకునైతే నేను వీడియో తీసి పెడుతున్నాను. మేము ఒక టూ త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాం కాబట్టి ఒక నార్మల్గా ప్రైవేట్ బస్ ఒకటి బుక్ చేసుకున్నాము, మినీ బస్సు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి బస్సు ఒకటి బుక్ చేసుకున్నాము. అండ్ ఈ బస్కి సంబంధించి ప్రత్యేకించి ఒక వీడియో అయితే చేశాను అండ్ అది కూడా కమింగ్ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తాను. సో మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఒక టూ త్రీ ఫ్యామిలీస్ కలిసి వెళ్తున్నప్పుడు, ఒక టెన్ లెవెన్ మెంబర్స్ అలా వెళ్తున్నప్పుడు మీకు ఇదైతే బాగా హెల్ప్ అవుతుంది. అది ఓన్లీ ఎక్స్క్లూజివ్గా మేము బస్ గురించే తీశాను. అండ్ ఎంత పడింది, ఏమేమి ఉన్నాయి, ఇక్కడ ఒక గ్లిమ్స్ లాగా యాడ్ చేస్తున్నాను, కానీ అందులో వివరంగా మీకు అన్నీ కూడా చెప్తాను. సో ఇక శ్రీశైలం జర్నీ గురించి అయితే మాట్లాడేసుకుందాము. సో మేమైతే సాటర్డే మిడ్ నైట్ అంటే టూ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యాము. సండే ఎర్లీ అవర్స్ అనమాట. సో మనం ఓన్గా వెహికల్ మాట్లాడుకున్నాం కాబట్టి మనకి నచ్చిన టైంలో అయితే స్టార్ట్ అవ్వచ్చు, ఇది ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అండ్ ఆ టైం ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ అవర్స్లో మనం శ్రీశైలం అయితే వెళ్ళిపోవచ్చు. మేము గుంటూరు నుంచి స్టార్ట్ అయ్యాము. మీరు ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయినా కానీ మీకు టైం అయితే వేస్ట్ అయిపోతుంది, ఎందుకంటే అక్కడ ఆపేస్తారు. ఘాట్ రోడ్ అనేది నైట్ మొత్తం కూడా ఆపేసి మళ్ళీ మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారు. సో ఇక్కడ ఘాట్ రోడ్కి ఎంటర్ అయ్యే ముందు చెకింగ్ ఉంటుంది. సో మీకు తెలుసు కదా, మొత్తం నల్లమల్ల ఫారెస్ట్లో ఉంటుంది శ్రీశైలం అనేది. సో చుట్టూ కూడా ఫారెస్ట్ ఉంటుంది. సో గవర్నమెంట్ వాళ్ళైతే ఒక రూల్ పాస్ చేశారు, ఇలాగ ఎక్కడా కూడా ప్లాస్టిక్ అనేది లోపలికి తీసుకువెళ్తానికి యాక్సెప్ట్ చేయట్లేదు. మొత్తం చెకింగ్ చేసి అక్కడే ఒక గార్బేజ్ చూసారు కదా ఇందాక మీరు ప్లాస్టిక్ది, అక్కడ మొత్తం కూడా డంప్ చేసేయాల్సిందే. ఇన్ కేస్ మీరు ఎవరైనా పెట్ బాటిల్స్ తీసుకువెళ్తే మాత్రం అక్కడ డంప్ చేయటం బెటర్. లేదు అలానే దాచిపెట్టేసి తీసుకెళ్ళి అక్కడ పట్టుకున్నారంటే మాత్రం థౌజండ్ రూపీస్ ఫైన్ అయితే పడుతుంది. సో ఈ శ్రీశైలం ఘాట్ రోడ్ వచ్చేసి మనకి తిరుపతి ఘాట్ రోడ్లో అయితే ఉండదు, ఒక కొన్ని కొన్ని చోట్ల అయితే విలేజ్లో నుంచి వెళ్తున్నట్లే ఉంటుంది. అండ్ మీరు హ్యాపీగా వ్యూనైతే ఎంజాయ్ చేయొచ్చు అండ్ చాలా చాలా చూడొచ్చు కూడా. మనకి తిరుపతి ఘాట్ రోడ్లో ఓన్లీ కొండ మాత్రమే చూస్తూ ఉంటాం కదా చుట్టూ, బట్ ఇక్కడ ఏంటంటే మీకు గిరిజనులు కనిపిస్తారు, వాళ్ళు వాళ్ళ చిన్న చిన్న విలేజెస్, హౌసెస్ ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో ఇక్కడ చాలామంది గిరిజనులు ఫారెస్ట్ మీద ఆధారపడి ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడే గుడిసెలు వేసుకొని ఇల్లులు కట్టుకొని మంచిగా ఉంటారు. అండ్ ఇక్కడ మనకి కాలేజ్ ఉంది, హాస్టల్ ఉంది, సో ఇదంతా కూడా ఘాట్ రోడే అనమాట. అండ్ మీకు మధ్య మధ్యలో కోతులు, జింకలు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఒక విలేజ్ నుంచి వెళ్తున్న ఫీల్ అయితే ఉంటుంది. మీరు నార్మల్గా కార్లో కానీ బైక్స్లో కానీ వెళ్తూ ఉంటే, ఈవెన్ మన పర్సనల్ బస్సులో పెట్టుకుని వెళ్ళాం కాబట్టి అక్కడ వాళ్ళు కొన్ని కొన్ని అమ్ముతూ ఉంటారు, అవి కూడా కొనుక్కోవచ్చు, అడవికి సంబంధించినవి. సో మేమైతే వెళ్ళేటప్పుడే పాలధార పంచదారకి అయితే వెళ్ళిపోయాము. ఆల్రెడీ మేము మిడ్ నైటే బయలుదేరి ఉన్నాము అండ్ ఫ్రెష్గానే ఉన్నాం కాబట్టి అలానే వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారా, మనకి పాలధార పంచదార ఆల్మోస్ట్ ఒక వన్ సిక్స్టీ స్టెప్స్ దాకా ఉంటాయి. సో ఎక్కగలిగిన వాళ్ళు, దిగగలిగిన వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అండ్ ఆ స్టెప్స్ పొడుగుతా కూడా మీకు ఇలాగా వనమూలికలన్నీ పెట్టి అమ్ముతూ ఉంటారు. మీకు ఫారెస్ట్ నుంచి వచ్చే న్యాచురల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అండ్ మీకు జెన్యూన్ అనిపిస్తే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ప్రతి షాప్లో కూడా వైడ్ వెరైటీస్ ఉంటాయండి, మనకి తెలియని చాలానే ఉంటాయి. అండ్ తెలిసినవి కూడా ఇక్కడ ఉంటాయా అని చెప్పి తీసుకోవచ్చు హ్యాపీగా. బట్ కొన్ని అయితే జెన్యూనా కాదా అని చెక్ చేసి తీసుకోవటం మంచిది. వాళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఎక్కడికి వెళ్ళినా ముందు మనం తీసుకున్నా తీసుకోకపోయినా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఇది దీనికి యూజ్ అవుతుంది, ఇది దీనికి యూజ్ అవుతుంది అని. ఈవెన్ ఇక్కడ కుంకుడుకాయలు కూడా చూడండి డిఫరెంట్గా ఉన్నాయి. అంటే పచ్చి కుంకుడుకాయలు అంటారు కదా, అడవిలో దొరికే కుంకుడుకాయలు అంట, వట్టి వేళ్ళని. సో పెయిన్ రిలీఫ్కి సంబంధించినవి కానివ్వండి, అండ్ ఫేస్కి సంబంధించినవి, వంటి నుంచి ఇంటి వరకు అంటే మీకు నరదిష్టి ఇలాంటివి ఉంటాయి కదా, దానికి సంబంధించిన తాయెత్తులు అంటారు, తిలకం, ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇది చూసారా, ఆయిల్ ఆయిల్ మనం చేసుకునే ఒక ఎయిటీన్ హెర్బ్స్ ఏమో ఉంటాయంట. దాంతో మనం ఆయిల్ వేసుకుంటే వాటికి సంబంధించిన న్యూట్రియంట్స్ అన్నీ అందులో దిగుతాయి అన్నారు. అండ్ పాములు కానీ తేలు కానీ విషపవి రాకుండా ఉండటానికి ఈ ఉంటాయంట, అవి కూడా ఇంటికి కట్టుకుంటే అలాంటివి ఏమీ రావంట. సో ఇలాంటివన్నీ కూడా అక్కడ ఎవ్రీ షాప్లో ఉంటున్నాయి. సో ఫస్ట్ టైం వెళ్ళి చూసే వాళ్ళకి మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఆల్రెడీ చెప్పాను కదా, కొన్ని అయితే మనం జెన్యూనిటీ చెక్ చేసుకుని తీసుకోవటం ఇంపార్టెంట్. అండ్ దీనికి సంబంధించిన రా వీడియో ఒకటి, అంటే డైరెక్ట్గా అక్కడ ఒక అమ్మాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇదిగోండి ఈ అమ్మాయే. సో దానికి సంబంధించిన వీడియో మొత్తం కూడా ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. తను ఏది దేనికి యూజ్ అవుతుంది, ఏది బెటరా చెప్తుంది, మంచిగా చెప్తుంది. మనం తీసుకున్నా తీసుకోకపోయినా ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీశాను. అండ్ ఇక్కడ చిలక జోషం అని కోయదొరలు పెట్టుకుని ఉంటారు. వీళ్ళైతే శ్రీశైలం మొత్తం ఉన్నారండి, ఎక్కడికి వెళ్ళినా ఉన్నారు. ఒక చోట తప్పించుకున్నా ఇంకో చోట తప్పించుకోలేమేమో అన్నంతమంది ఉన్నారు. అండ్ ఆ తర్వాత ఇంకా అలానే చూసుకుంటూ స్టెప్స్ అన్నీ దిగిపోయి ఇక్కడ పాలధార పంచదారకు వచ్చేసాము. సో ఈ పాలధార పంచదార స్పెషాలిటీ ఏంటనేది కూడా మీకు అక్కడే బోర్డు పెట్టేసి ఉంటుంది, హ్యాపీగా చదువుకోవచ్చు. నేను ఇక్కడ కూడా వీడియోలో యాడ్ చేస్తాను, అక్కడ ఒకసారి పాజ్ చేసుకొని మీరు హ్యాపీగా చదువుకోండి. అండ్ అక్కడే ఆ వాటర్తోనే కింద కాళ్ళకు కూడా ప్రవహిస్తూ ఉంటుంది. కాళ్ళు కడుక్కొని తీర్థంలా తీసుకోవటం అండ్ అలానే మనకు చల్లుకోవచ్చు. ఇంకా అవి ఒక పవిత్ర జలంలాగా, ఇంకా దిగలేని వాళ్ళు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా వచ్చిన వాళ్ళే బాటిల్స్లో అలా పట్టుకొని తీసుకువెళ్తున్నారు. బట్ నాకు ఇక్కడ చూసిన తర్వాత ఒకటి అనిపించింది, వీళ్ళు చెకింగ్ నుంచి అలానే ఫైన్ నుంచి కూడా మిస్ అయినట్లున్నారు. Lucky guys. And Srisailam enter అయ్యాక ఎక్కడ వాటర్ బాటిల్స్ అనేవి అమ్మట్లేదు, అందరూ కూడా గాజు సీసాల్లోనే అమ్ముతున్నారు వాటర్ అనేది. సో ఇక్కడ మీరు పాజ్ చేసుకొని పాలధార పంచదార గురించి చదువుకోవచ్చు. సో అక్కడే గుడి ఉంటుంది, ఆ గుడిలో కూడా దర్శనం చేసేసుకొని మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము పాలధార పంచదార నుంచి. సో ఈ తర్వాత మేమైతే సాక్షి గణపతికి వెళ్ళిపోయాము. సో ముందు గణపతిని దర్శించుకుంటాం మంచిది కాబట్టి సో మేము రూమ్కి వెళ్ళక ముందే వెళ్ళే దారిలోనే సాక్షి గణపతిని దర్శించుకొని వెళ్తున్నాము. సో మీరు కూడా అయితే చూసేసేయండి. సో కొబ్బరికాయలు అయితే లోపల కొట్టడానికి ఎక్కడా లేదండి, ఇక్కడ కొనుక్కొని మీరు చక్కగా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇటువైపున అంటే ఆపోజిట్ సైడ్న మీరు ఎక్కడ కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇదే సాక్షి గణపతి టెంపుల్. సో లోపల మొత్తం ఇలా ఉంటుంది. క్యూ లైన్ అయితే ఉంటుంది, బట్ మరీ అంత ఎక్కువసేపు అయితే పట్టదు, ఎందుకంటే ఎక్కువసేపు అయితే అక్కడ నుంచోనివ్వరు. జస్ట్ ఒక అర్చన తీసుకుంటే కనుక అర్చన టికెట్ వాళ్ళని కొంచెం పక్కకి పెట్టి ఒక టెన్ మెంబర్స్ అలా అయిన తర్వాత ఒకసారి అర్చనకి సంబంధించిన వాళ్ళందరివి చేస్తారు. సో మీరు క్యూ లైన్ వెళ్ళేటప్పుడే టికెట్ కౌంటర్ ఉంటుంది, అక్కడ మీకు కావాల్సిన సర్వీస్కి టికెట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి మూడు ఉంటాయి, అర్చన, ఆశీర్వచనం అండ్ హోమం. అర్చన వచ్చేసి టెన్ రూపీస్, ఆశీర్వచనం త్రీ హండ్రెడ్ రూపీస్, హోమం వెయ్యి నూట పదహారులు. చక్కగా సాక్షి గణపతి ఎదురుగానే హోమం చేస్తారు. సో ఇదిగోండి సాక్షి గణపతి, దర్శించుకోండి మీరు కూడా. మేమైతే అర్చన టికెట్ తీసుకున్నాము. సో దర్శనం అప్పుడే ఒక పది మంది అయ్యేదాకా మనల్ని పక్కన ఉంచేసి ఓ పది మందికి కలిపి అర్చనకి సంబంధించిన పేర్లు గోత్రాలు కలిపి వాళ్ళు అర్చన చేస్తారు దేవుడికి. సో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అటు సైడే మనకి కొబ్బరికాయల కౌంటర్ ఉంటుంది. సో అక్కడ మీరు దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసేయచ్చు. ఇక దీని తర్వాత మేము డైరెక్ట్గా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో మేమైతే ఆన్లైన్లో బుక్ చేసాము, మా బ్రదర్కి తెలిసిన వాళ్ళు ఉంటే సో వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేశారు. That CRO ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోతున్నాము. అండ్ రూమ్కి సంబంధించి కూడా పై పైన గ్లిమ్స్ అయితే ఇందులో యాడ్ చేశాను, మీకు క్లియర్ వీడియో కూడా వస్తుంది. నెక్స్ట్ రూమ్స్ ఎలా ఉన్నాయి, ఆ చుట్టుపక్కల ఎలా ఉంది ఏంటనేది. మా రూమ్ నుంచి డ్యామ్ కూడా కనిపిస్తుంది. సో ఇదే మా రూమ్. హ్యాపీగా ఒక ఫోర్ మెంబర్స్ ఆఫ్ ఫ్యామిలీకి సరిపోతుంది. అండ్ మరీ లగ్జరీ ఎక్స్పెక్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళం బెడ్ మీదే పడుకుంటాం అనుకున్నప్పుడు తప్పితే అదర్వైజ్ అడ్జస్ట్ అయితే సరిపోతుంది. ఎక్స్ట్రా బ్లాంకెట్స్, పిల్లోస్ అవి కూడా ప్రొవైడ్ చేస్తారు. And A C room. So మేము త్రీ ఫ్యామిలీస్ వెళ్ళాం కాబట్టి త్రీ రూమ్స్ తీసుకున్నాము. నేను స్పెషల్గా రూమ్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను.
ఎంత పడింది, ఏంటి, ఎక్కడ తీసుకున్నాము అండ్ దాని రూమ్ సరౌండింగ్స్లో ఎలా ఉంది, ఇదంతా కూడా క్లియర్గా చూపిస్తాను. సో ఇలాంటి వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత సో ఆల్ అనే బటన్ క్లిక్ చేస్తేనే మీకు నేను పెట్టిన వీడియోకి నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి మీకు. And almost ten thirty eleven కల్లా మేము రూమ్కి వచ్చేసాము. టెన్ థర్టీ లోపే మాది పాలధార పంచదార సాక్షి గణపతి ఇవన్నీ దర్శనాలు అయిపోయినాయి. సో మేము మిడ్ నైట్ స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇవన్నీ ఆన్ టైం చేయగలిగాము. అండ్ మెయిన్ ఇక్కడ మేము అనుకున్న సత్రం ఒకటి, మాకు వచ్చిన సత్రం ఒకటి. సో సిఆర్ఓ ఆఫీస్లో ఏది ఇస్తే అదే తీసుకోవాలి కాబట్టి మెయిన్ మేము అనుకున్న సత్రంలో కూడా ఏమైనా అవైలబిలిటీ ఉంటుందేమో అని చెప్పి తిరిగాము. సో లెవెన్ లోపే రూమ్కి వెళ్ళిపోయాం కాబట్టి అక్కడ కొంచెంసేపు ఒక థర్టీ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి కిందకు వచ్చేసి సత్రంలోనే భోజనం ఉంటుంది కాబట్టి భోజనం చేసేసాము. సో యాక్చువల్ ప్లాన్ అయితే భోజనం తర్వాత డ్యామ్కి వెళ్దాం అన్నట్లు. సో డ్యామ్ అయితే వాటర్ ఓపెన్ చేసి లేవంట, బట్ దానికి మళ్ళీ ప్రత్యేకించి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఏమో వెళ్ళాలి అన్నారు. బట్ హైదరాబాద్ వైపు వెళ్ళే వాళ్ళు మాత్రం మీకు దారి మధ్యలోనే డ్యామ్ కవర్ అవ్వచ్చు. మేమైతే గుంటూరు వచ్చేసాం కాబట్టి రిటర్న్ మళ్ళీ. సో మాకైతే డ్యామ్కి వెళ్ళాలంటే ప్రత్యేకించి వెళ్ళాల్సిందే. సో వాటర్ ఎటు ఆన్లో లేవు కాబట్టి ఇంకా మేము అది క్యాన్సిల్ చేసుకున్నాము. అండ్ మా సత్రం నుంచే డ్యామ్ కనిపిస్తుంది కాబట్టి ఇంకా మేము దాని గురించి ఆలోచించలేదు. ఇంకా లంచ్ తర్వాత డ్యామ్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది కాబట్టి కాసేపు అలా రెస్ట్ తీసుకొని ఫోర్ కల్లా మళ్ళీ టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. సో టెంపుల్లోకి ఫోన్ అలవెన్స్ ఉండదు కాబట్టి సో ఇంకా వీడియోలు అవి ఏమీ తీయలేదు అక్కడ. మేమైతే ఇక్కడ గర్భగుడిలో అభిషేకం బుక్ చేసుకున్నాము. అది వచ్చేసి దాని ప్రైస్ ఫైవ్ థౌజండ్ ఉంది. అండ్ నార్మల్ అభిషేకం కూడా ఉంటుంది, అది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది. మీరు ఒకసారి సైట్లోకి వెళ్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ మేము బుక్ చేసుకున్న అభిషేకం గర్భగుడిలో చేస్తారు, మన చేతే చేపిస్తారు. బట్ లిటరలీ ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు. అండ్ స్పర్శ దర్శనం కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయిపోతుంది. శివలింగానికి మన చేత అభిషేకం చేపిస్తారు. అలానే మన స్పర్శ దర్శనం అంటారు కదా, శివలింగాన్ని తాకి దర్శించుకుంటాం, అది కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. అభిషేకం అయిపోయిన తర్వాత ఆశీర్వాదం, ఆశీర్వాదం తర్వాత లోపల ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ కూడా మనం దర్శించుకోవచ్చు. వృద్ధ మల్లికార్జున టెంపుల్ అని, శక్తిపీఠం అమ్మవారు, ఇలా అమ్మవారి టెంపుల్స్ ఇవన్నీ కూడా మనం అక్కడ దర్శించుకోవచ్చు. మేమైతే లీలా కళ్యాణానికి కూడా బుక్ చేసుకున్నాము. అది వచ్చేసరికి సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. అదే ఆడిటోరియంలో కళ్యాణానికి ముందు అభిషేకం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అభిషేకం అదే ఆడిటోరియంలో చేస్తారు. అక్కడ అభిషేకం చేసిన తర్వాత మీరు దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సో మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు సైట్లోకి వెళ్ళి. సో మాకు కళ్యాణం అయ్యి దర్శనం అయ్యి ఇంకా తర్వాత బయటకు వచ్చేసరికి ఆటోమేటిక్గా నైన్ థర్టీ టెన్ అయిపోయింది. ఇంకా రూమ్కి వచ్చేసి ఆ రూమ్కి దగ్గరలోనే ఫుడ్ కొ తినేసి వచ్చేసాము. వచ్చి ఇంకా హ్యాపీగా రోజంతా రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మేము ఇక్కడ శిఖరాన్ని దర్శనానికి వచ్చేసాము. సో నెక్స్ట్ డే అంటే మండే, మండే కూడా మళ్ళీ దర్శనానికి వెళ్ళాలని ప్లాన్ చేశారు కానీ మా వాళ్ళు, బట్ మండే అయ్యేసరికి చాలా రష్ ఎక్కువైపోయింది. ఆల్మోస్ట్ మీకు మధ్యాహ్నం దాకా క్యూలోనే దర్శనానికి సరిపోతుందన్నారు. సో ఇక్కడ శిఖర దర్శనానికి వచ్చేసారు. శిఖర దర్శనంకి వచ్చేసరికి ఏంటంటే మనం అక్కడ నందిని తిప్పొచ్చు అంటారు కదా, బట్ ఇప్పుడైతే కనుక నందిని తిప్పటం అనేది ఎలో చేయట్లేదు. అక్కడ ఒక క్లాత్ కట్టేశారు. సో నంది తిరగటం అనేది ఇప్పుడు లేదు. సో శిఖర దర్శనం అంటే అక్కడ నుంచి చూస్తే ఒక నాలుగు గోపురాల దాకా కనిపిస్తాయి అంటారు. బట్ అంత క్లియర్గా ఇప్పుడు కనిపించట్లేదు అంటున్నారు కాబట్టి ఇక్కడ ఒకళ్ళు బైనాక్లర్స్ పెట్టుకొని ఉన్నారు. ఆ బైనాక్లర్స్ నుంచి చూస్తే మనకి దగ్గరగానే ఉన్నట్లు అన్ని గోపురాలు కనిపిస్తున్నాయి. అండ్ షాపింగ్ అదంతా కూడా మేము శిఖర దర్శనానికి వచ్చే ముందే శ్రీశైలంలోనే కంప్లీట్ చేసుకున్నాము. ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు శిఖరం దగ్గరే పార్కింగ్ దగ్గర మీకు బుకింగ్స్ ఓపెనింగ్ ఉంటాయి, అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. సో ఇష్టకామేశ్వరి టెంపుల్ అడవి మధ్యలో అలా ఉంటుంది. మన వెహికల్స్ ఏవి అలో చేయరు, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ వెహికల్స్లోనే వెళ్ళాలి దేవస్థానంకి సంబంధించి. సో రేపు వెళ్ళాలి అనుకుంటే ఇవాళ బుక్ చేసుకోవాలి. సో ప్రీ బుకింగ్ అనేది చేసుకోవాలి ఇష్టకామేశ్వరి టెంపుల్కి. సో అలా ప్రీ బుకింగ్ చేసుకోవాలని అక్కడికి వెళ్ళాక తెలిసింది. సో ఇంకా మేమైతే వెళ్ళలేదు. సో మేము రిటర్న్ వచ్చేటప్పుడు వినుకొండ దగ్గర త్రిపురాంతకం ఉంటుంది. సో అది కూడా కవర్ చేసుకుని దర్శనం చేసుకుని వచ్చాము. ఇంకా తర్వాత డిన్నర్ చేసేసి ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ అలా అయింది. సో అలా టూ డేస్ ట్రిప్ మా శ్రీశైలం ట్రిప్ అనేది అయితే హ్యాపీగా జరిగింది. మంచిగా దర్శనం చేసుకొని వచ్చాము. సో ఒక టూ త్రీ ఫ్యామిలీస్ వెళ్తున్నప్పుడు ఇలాగా ఒక మినీ బస్ బుక్ చేసుకోవటం అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. సో మీరు నార్మల్గా బస్కి వెళ్ళినా పర్లేదు, మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికక్కడ ఉంటుంది. సో దానికైతే ప్రాబ్లం ఏం లేదు. సో అన్ని మారే పని లేకుండా ఇలా ఒకటైతే కనుక ఇంకా ఫ్లెక్సిబుల్గా ఉంటుందంతే. ట్రైన్లో వెళ్ళాలి అనుకుంటే శ్రీశైలంకి డైరెక్ట్గా ట్రైన్ అయితే లేదు. అక్కడ దగ్గరలో ఉన్న స్టేషన్కి ట్రైన్లో వెళ్ళేసి అక్కడి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి బస్లో వెళ్ళటమే. సో ఇదండి మన వ్లాగ్. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే అండ్ ఎవరో ఒక్కరికన్నా యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. And stay tune, bye bye, thank you. And చాలా వీడియోస్ అయితే రెడీగా ఉన్నా అండి. నేను ఈ మధ్య వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు కాబట్టి సో ఊరు వెళ్ళినప్పుడల్లా వీడియోస్ అయితే తీసుకొని ఉంచుతున్నా మీకు షేర్ చేద్దామని. కానీ అది ఎడిట్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వటము, అలానే వీడియో అప్లోడ్ చేయటం ఇవన్నీ కూడా అవ్వట్లేదు. సో ఇక్కడి నుంచైనా రెగ్యులర్గా పెడదామని అనుకుంటున్నా. సో చూడాలి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. Stay tune, bye bye, thank you.